Hey guys, welcome back to my channel. ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది ఎందుకంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ వీడియో కోసం నేను చాలా తిట్లు కూడా తిన్నాను. ఎందుకంటే చేయటం వల్ల కారణం ఏంటంటే, ఈ వీడియో చేయటం వల్ల నాలా ఇంకొంతమందికి హెల్ప్ అవుతుందని చెప్పి చేస్తాను అనమాట. ఇదే ఏడు వారాల వెంకన్న స్వామి అనమాట. ఇది వాడపల్లిలో ఉంటుంది, కోనసీమ జిల్లా. ఇదైతే చాలా అంటే చాలా ప్రసిద్ధమైన గుడి అనేది చెప్తాను. ఎందుకంటే మా ఇంట్లో మా మమ్మీకి జరిగింది కాబట్టి నాకైతే చాలా నమ్మకం వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి నేనే స్టార్ట్ చేశాను చేయటం అయితే. దీనికని చెప్పేసి నేను సమ్మర్ హాలిడేస్కి లీవ్ తీసుకుని మరీ వచ్చాను అనమాట. కష్టాలు అనేవి ఎవరి జీవితంలో ఉండవు చెప్పండి, అందరికీ ఉంటాయి. కొన్ని కొన్ని సాల్వ్ చేసుకుంటా, కొన్ని కొన్ని సాల్వ్ చేసుకోలేం కదా. సో అలాంటి వీటికైతే మనకి ఇంకేముండదు, దేవుడే కదండి దిక్కు. సో అలాగని చెప్పేసి అయితే మేమైతే మాకు కొంచెం మా మా విషయంలో కొంచెం కొన్ని ఒకటి ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి అయితే వచ్చాను నేను. చూడండి అయితే ఎన్ని బైకులు ఉన్నాయంటే అన్ని బైకులు నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. ఏ గుడి కాడ కూడా అంత బైక్ ఉంది ఇక్కడ. అందరూ కూడా గుడికి వచ్చిన వాళ్ళే. అంటే దీనికి ఎలా అంటే చాలామంది తెల్లవారుజామున వచ్చేస్తారు. ఒక్కొక్కరైతే రెండు గంటలకి, నాలుగు గంటలకి, ఒంటి గంటకు కూడా బయలుదేరి వస్తారు దూరంగా ఉన్న వాళ్ళైతే. సో చూస్తున్నారు కదా, ఇదైతే ప్రదక్షిణలు చేయాలండి. అంటే ఏడు వారాలు కాబట్టి ఏడు వారాలకు ఏడు వారాలు మొక్కు కాబట్టి మంది ఏడు ప్రదక్షిణలు చేయాలన్నమాట. ప్రదక్షిణానికి ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క పువ్వు, ఒక వన్ రూపీ కాయిన్ పట్టుకోవాలన్నమాట. అంటే అక్కడ హుండీ ఉంటుంది, ఆ హుండీలో వేయాలన్నమాట. పువ్వు ఏమో హుండీ పైన పెట్టాలి, కాయిన్ ఏమో హుండీలో వేయాలన్నమాట. ఇలా ఏడు ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత మనకు దర్శనానికి వెళ్ళే మార్గం చూపిస్తారనమాట వాళ్ళు. ఓకేనా? ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో సేవ్ చేసుకోండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. సో ఇదైతే మనకి ప్రమోట్ చేయడానికి అనేది అయితే కాదండి, అలా ఇంకొంతమందికి యూజ్ అవుద్దని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదైతే లైన్ అనమాట. అక్కడ హుండీలో వేస్తున్నారు చూసారా, అదే హుండీ అనమాట. ఇది ఓన్లీ ఏడు వారాల్లో చేస్తాను మొక్కుకున్న వాళ్ళకే అనమాట ఇది. ఇక్కడ మనకి తిరిగిన వాళ్ళకి కూడా ఈజీగా చేసేయవచ్చు, ఎందుకంటే అక్కడ చెప్తూ ఉంటారు మైక్లో ఎలా చేయాలి ఏంటి అనేది. చాలామంది కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. ఏడు వారాలు చేసి చేసే వాళ్ళకి అంటే మధ్యలో ఏదైనా అడ్డంకి వచ్చినా ఏదొచ్చినా ఆగిపోవాలా అనే డౌట్ ఉంటుంది. అలాంటిది ఏమీ లేదండి. ఒకవేళ మన ఇంటి మైలు వస్తేనే ఆగిపోవాలా, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. లేదు మనకి ఏదన్నా అనుకోని ఏదైనా జరిగినా ఆ వారం ఆగిపోయి మళ్ళీ నెక్స్ట్ నుంచి కంటిన్యూ చేసేసుకోవచ్చు అనమాట. సో అలా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా మనం దర్శనానికి వెళ్ళే లైన్ అనమాట. నేనైతే ప్రదర్శనాన్ని పూర్తి చేసేసుకున్నానండి. నేను పూర్తి చేసేసుకుని దర్శనం లైన్లో ఉన్నాను అనమాట నేను. సో దర్శనానికి వెళ్ళడానికి కూడా మనకి ఒక గంట పడుతుంది, ఎందుకంటే ఆ శనివారం అంటే చాలామంది ఉంటారు, అసలు ఖాళీ ఉండదు గుడి. సో శనివారం కొంచెం ఇబ్బంది అన్నమాట. కానీ చేయాలనుకున్న వాళ్ళకి అలాంటిది ఏం అనిపించదు. ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ కాబట్టి. నాకైతే అసలు ఒక కాలు నొప్పి కానీ ఏమీ లేదండి అసలు. నిజంగానే అంతా దేవుడి దయ అనమాట. ఇక్కడ మనం ఏం పెద్ద కష్టపడిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు తాగడానికి వాటర్ ఉంటుంది, లైన్ వెళ్ళేటప్పుడు ఫ్యాన్స్ ఉంటాయి, కూలర్స్ ఉంటాయి, అన్ని సౌకర్యాలు ఉంటాయండి. హ్యాపీగా వెళ్ళి మనం మొక్కు తీర్చుకుని రావటమే. ఇక్కడ వాటిని వ్రతం అంటారనమాట. ఏడు వారాలు చేసేదాన్ని వ్రతం అంటారు. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే దర్శనానికి వెళ్ళే దారి అనమాట. ఇది ఒకప్పుడైతే చాలా తక్కువ మంది ఉండేవారు, అసలు జనం ఇంత జనం ఉండేవారు కాదు అసలు. ఇప్పుడైతే ఒక లక్షల్లో వస్తున్నారనమాట జనం, చాలా ఎక్కువ. సో దానివల్ల ఏమైందంటే పైనుంచి ఇచ్చారనమాట దీనికి దారి, దర్శనానికి వెళ్ళే దారి పైనుంచి ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, చూసారా ఎంత జనం ఉన్నారో. ఎంత జనం ఉంటారని నేను ఎప్పుడూ అనుకోలేదనమాట, అంత జనం ఉన్నారు. సో ఎందుకంటే ఎవరికైనా అంతే కదండి, ఇప్పుడు ఎవరికి ఎవరి జీవితంలో ఏముంటాయో ఎవరికి తెలియదు, అన్నీ ఆ దేవుడితోనే చెప్పుకుంటారు. సో అక్కడ టికెట్లు ఇస్తారనమాట. మనకి ఫ్రీ దర్శనం ఉంటుంది, టికెట్ కౌంటర్ ఉంటుంది. నేనైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాను అనమాట. అదంటే కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనమాట దర్శనం అనేది. అంటే ఫాస్ట్గా అవటం అంటే దేవుడి దగ్గర నుంచి తీసుకెళ్తారు. ఫ్రీ దర్శనం అయితే బయట గుమ్మం కాడ నుంచి తిరిగి వెళ్ళిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి మేము ఫ్రీ దర్శనం తీసుకున్నాం అనమాట. ఓకేనా. నేనైతే యాభై రూపాయల టికెట్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది గరుడ స్తంభం దగ్గర కాయిన్ నిలబడతారనమాట. ఒకసారి నాకు తెలియనప్పుడు ఒక ఆవిడని అడిగితే చెప్పింది అనమాట. అంటే తీరని కోరుకుంటే ఆ కాయిన్ నిలబడితే అది తీరుతుందని నమ్మకం అంట. ఇక్కడ గోమాత పెట్టారు. గోమాత అయితే చాలా అందంగా ఉన్నది. చూసారు, ఇక్కడ వెంకటేశ్వర స్వామి అనమాట. ఇది వెంకటేశ్వర స్వామి కూడా మాలేస్తున్నారు. ఇక్కడ కూడా ఉంటుంది అంతా గుడి లోపల అన్నమాట. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనకి ఇల్లామా వచ్చామని కూడా అనిపించదు అసలు, అని అంత ప్రశాంతంగా ఉంటుంది. ఏం చేసినా సరే చేసుకు ఇంకా చేయాలనిపిస్తుంది తప్ప మనకి అప్పుడైపోయిందా అనిపిస్తుంది అనమాట. ఓకేనా. మీరు ఎలా అనుకుంటే ఎప్పుడైనా వాడపల్లి కోనసీమ జిల్లా మీకే తెలిసిపోద్దండి, ఎందుకంటే వాళ్ళు పిలుస్తూ ఉంటారు వాడపల్లి వాడపల్లి అనేసి. ఓకేనా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి అందరికీ ప్లీజ్.